Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి లంగా బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ముందుగా బ్లౌజ్ కోసం అయితే 1 మీటర్ లైనింగ్ తీసుకున్నానండి. ఇలా దీనికి కింద ఖర్చు కోసమని పైన ఖర్చు కోసమని దీనికి లెంత్ తీసుకొని మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడైతే చెస్ట్ అండ్ కమ్మర్ కూడా తీసుకుంటున్నాను. ఇలా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు కమ్మర్ సైజ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు నెక్ తీసుకోవాలి. నేనైతే 4.5 తీసుకుంటాను. ఇది 10 ఇయర్స్ పాప 11 ఇయర్స్ పాప వాళ్ళకి ఈ లంగా బ్లౌజు ఈ మెజర్మెంట్స్ కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు 3 ఇంచెస్ షోల్డర్ పెట్టుకొని ఆర్మ్ హోల్కి 5.5 తీసుకున్నాను. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసుకొని ఇది రౌండ్గా ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్ ఇలా రౌండ్గా తీసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ తీసుకుంటున్నాను. తర్వాత ఖర్చు కోసం ఒక 1.5 ఇంచ్ వరకు ఎక్కువ క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా మనం తీసుకున్నది ఫ్రంట్ పార్ట్, తర్వాత నెక్స్ట్ బ్యాక్ పార్ట్ తీసుకుంటున్నాను. అయితే ఈ మార్కింగ్ అయితే ఉక్సుల పట్టి కాజల పట్టి కోసం అయితే ఎక్స్ట్రా క్లాత్ డైరెక్ట్గా బ్లౌజ్కి వేయకుండా డైరెక్ట్గా తీసుకునేటప్పుడు ఎక్స్ట్రా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని బ్యాక్ నెక్ అయితే మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ కూడా ఇలా రౌండ్ నేనైతే రౌండ్ పెట్టుకుంటున్నాను. ఇలా రౌండ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ వేసి బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కచ్చుక చేయించుకోవాలి. ఉక్సుల పట్టి కాజాల పట్టికి కూడా ఇలా కచ్చుకిచ్చుకోవాలి. తర్వాత హ్యాండ్ తీసుకుందాం. ఈ హ్యాండ్స్ వచ్చేసి కుచ్చుల హ్యాండ్స్ అండి. అంటే పైన ఒక 3-4 కుచ్చులు వస్తాయి. ఆ కటింగ్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు ముందుగా మనం నార్మల్ హ్యాండ్స్ అయితే ఎలా తీసుకుంటామో బ్లౌజ్కి కానీ డ్రెస్సుకి కానీ అలానే తీసుకోవాలి. తర్వాత మనం తీసుకున్న మెజర్మెంట్ తీసుకున్నాం కదండి హ్యాండ్ మెజర్మెంట్, దానిపై నుండి 3 ఇంచెస్ వరకు ఇలా మార్క్ చేసుకోవాలి పైకి. తర్వాత మనం తీసుకున్న వెడ్త్ ఉంటుంది కదండి, దాని వెడల్పు 3 ఇంచెస్ తీసుకోవాలి. తీసుకొని ఇలా మార్క్ చేసుకొని ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇవి మనం మార్క్ చేసుకున్న కాడ ఇలా కచ్చకాలు మొత్తం 3 ఇచ్చుకోవాలి. చూసారు కదండి, ఇట్లా ఈ షేప్ అయితే ఇలా వస్తుంది. తర్వాత హ్యాండ్స్ అయితే వేరే అపోజిట్ క్లాత్, బ్లౌజ్కి అపోజిట్ క్లాత్ వేయాలి కాబట్టి ఇలా పింక్ క్లాత్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒరిజినల్ మొత్తం సేమ్ లైనింగ్ వేసుకొని ఒరిజినల్ అయితే కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. అలాగే మనం ఫ్రంట్ వేసుకొని ఇలా ఒరిజినల్ ఫ్రంట్ పార్ట్ వేసుకొని ఒరిజినల్ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం జాయింట్ చేసుకుందాం. ముందుగా మనం జాయింట్ చేసుకునేటప్పుడు ఏ బ్లౌజ్ అయినా కూడా షోల్డర్ నుండి జాయింట్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. ఇలా రౌండ్గా తిప్పుకొని వేసుకుంటే మనకు నెక్స్ట్ వేసుకునేటప్పుడు చుట్టూ వేసుకునేటప్పుడు ఈజీగా ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. ఇలా లైనింగ్ అంతా సర్దుకుంటూ నీట్గా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా అయితే చుట్టూ కట్ చేసుకోవాలి. చూడండి, మనం కరెక్ట్ లైనింగ్ ఎంతవరకు తీసుకున్నామో అంతవరకు ఎక్స్ట్రా మొత్తం కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు టక్స్ ఇచ్చుకుందాం. అవి మనకి షోల్డర్ ఉంటుంది చూడండి, అది ఇలా మిడిల్గా పట్టి ఇలా మనకి అట పైకి నెక్ వరకు హాఫ్ ఇంచు, ఇటు కిందికి కమ్మర్ వరకు హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని మిడిల్లో పెట్టుకోవాలండి. టక్స్ ఇలా షోల్డర్కి మిడిల్లో రావాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్స్ అటాచ్ చేసుకుందాం. ఇలా అపోజిట్ అపోజిట్ వేసుకొని ఇవి అటాచ్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా అర్థమైపోతుంది. వీటిని నీట్గా ఇలా సర్దుకొని బ్యాక్ పార్ట్ కూడా ఇలా షోల్డర్ నుండి స్టార్ట్ చేయాలి.
ఇలా రౌండ్గా నీట్గా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇటు ఉక్సుల పట్టికి కాజాల పట్టికి మనం ఎక్స్ట్రా టక్స్ ఇచ్చుకున్నాం కదండి, ఎక్స్ట్రా కచ్చకాలు ఇచ్చుకున్నాం కదండి, అక్కడ మాత్రం ఒరిజినల్ అనేది క్లాత్ కాస్త అలానే ఉంచుకోవాలి. ఎందుకంటే మనం ఉక్సుల పట్టి కాజాల పట్టి పెట్టుకునేటప్పుడు క్లాత్ మనకి ఎక్స్ట్రా అవసరం పడుతుంది కాబట్టి అంటే డైరెక్ట్ ఒరిజినల్లే ఇట్లా తీసుకోవాలి కదా, మనం అలానే కట్ చేసుకున్నాం కదా, వేరే క్లాత్లు తీసుకుని అటాచ్ చేస్తలేం కాబట్టి ముందే తీసుకుంటున్నాం కాబట్టి మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోకుండా ఉంటే ఈజీగా ఉంటుంది మనకి. ఉక్సుల పట్టికి కాకుండా కాజాల పట్టికి అయితే మనకు క్లాత్ అయితే ఎక్కువగా పడుతుంది కాబట్టి మనం ఎక్కువ క్లాత్ అయితే ఇట్లా ఉంచేసుకోవాలి, కటింగ్ చేసుకోకుండా. రెండు పార్ట్లకు కూడా ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, దీనికి కూడా నేను ఎక్స్ట్రా క్లాత్ అలానే ఉంచుకున్నాను కట్ చేసుకోకుండా. వీటికి కూడా బ్యాక్ కూడా టక్స్ ఇచ్చుకోవాలి. ఇలా షోల్డర్ మిడిల్లోకి ఇలా మలుచుకొని నెక్కు హాఫ్ ఇంచు, కింద కమ్మరకు హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని మిడిల్లో అయితే టక్స్ ఇచ్చుకోవాలి. అలా ఇవ్వడం వల్ల నడుము దగ్గర బ్లౌజ్ ఫుల్ బ్లౌజ్ కదండి, ఇట్లా కరెక్ట్ షేప్ వస్తుంది. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజాల పట్టీలకు పెట్టుకుందాం. ఇప్పుడు నేనైతే ఉక్సుల పట్టి వేస్తున్నాను కాబట్టి మనం ఇచ్చుకున్న కచకా వారికి ఫుల్ కచకా వారికి మనం ఉక్సుల పట్టి అయితే లోపలికి మలుచుకోవాలి. కాజాల పట్టి ఏమో మనం టక్స్ ఇచ్చుకుంటున్నాం కదండి, ఓన్లీ ఆడి టక్స్ వరకే మన లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఉక్సుల పట్టేమో టక్స్ మొత్తం లోపలికి వచ్చేలా చేసుకోవాలి. కాజాల పట్టేమో టక్స్ వరకే చేసుకొని ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ క్లాత్ వాళ్ళు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా పెడతాం కదా, ఎక్స్ట్రా క్లాత్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి అది హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్స్ బ్యాక్ పార్ట్స్ ఇలా తీసుకొని ఆపోజిట్ ఆపోజిట్ వేసుకొని షోల్డర్ అటాచ్ చేసుకోవాలి రెండు వైపులా. మనం మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడి వరకు అటాచ్ చేసుకొని ఒక కుట్టు అయితే ఊడిపోతుంది కాబట్టి రెండు కుట్లు అయితే కంపల్సరీ రెండు కుట్లు షోల్డర్గా అయితే వేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకున్నాక ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ తీసుకొని ఉల్టా సీదా చూసుకోవాలండి ముందే. చూసుకున్న తర్వాత వీటిని ఇలా అటాచ్ చేసుకోవాలి.
చూడండి, ఇలా నీట్గా అటాచ్ చేసుకొని రెండింటిని అటాచ్ చేసుకుంటున్నాను ఫస్ట్. ఇలా సర్దుకుంటూ అటాచ్ చేసుకోవాలి కంపల్సరీ. మధ్య మిడిల్లో ఇలా ఆపుకుంటూ ఇలా రౌండ్గా తిప్పుకుంటూ చేసుకోవాలి. మనం ఒకటే వేళ వెళ్తూ ఉంటే బ్లౌజ్ అంతా ముడతగా వచ్చేస్తుంది, మళ్ళీ ఇప్పి కుట్టాల్సి వస్తుంది. కాబట్టి నీట్గా ముందే నీట్గా సర్దుకుంటూ కుట్టయితే వేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా మొత్తం కట్ చేస్తున్నాను. మనం కచ్చకాలు ఫస్టే ఇచ్చుకున్నాం కదండి, ఆ కచ్చకా దగ్గర మనం కటింగ్ చేసుకునేటప్పుడే వాటిని కూడా కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఎక్కడి వరకు కుట్టు వేసుకోవాలి, ఎక్కడి వరకు కుచ్చులు పెట్టుకోవాలి అనేది ఈజీగా అర్థమవుతుంది. ఇలా ముందే కచ్చకాలు ముందే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మిడిల్లో కచ్చకా పెట్టుకున్నాం కదా, అక్కడ నుండి మిడిల్ కచ్చకా వరకు పైన ఒకటి మిడిల్ కచ్చకా ఉంది కదండి, అక్కడి వరకు ఇలా కుచ్చులు పెట్టుకోవాలి. తర్వాత అటు నుండి ఇటు ఆపోజిట్గా మళ్ళీ ఇట్లా కుచ్చులు పెట్టుకోవాలి. తర్వాత హ్యాండ్ కింద వచ్చేసి ఇలా ఒకదానిపై ఒకటి వన్ సైడు ఇటు నుండి అటు ఒక 3 కుచ్చులు అట్లా పెట్టుకోవాలి. నేను ఈ హ్యాండ్స్ మళ్ళీ వీడియో చేస్తానండి, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది. ఇలా ఒకదానిపై ఒకటి కుచ్చులు వేసుకుని ఇది రెండు హ్యాండ్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా కింద కోసం ఇలా మనం ఓన్లీ ఇది పట్టు లంగా బ్లౌజ్ కాబట్టి మనకు బార్డర్ వచ్చేసి ఓన్లీ బార్డరే కిందికి తీసుకోవాలని ఇలా కిందికి తీసుకున్నానండి. కిందికి పట్టి టైపు వేసుకోవాలి బార్డర్ని, ఓన్లీ బార్డర్ వరకే. ఇలా ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇలా రెండు అటాచ్ చేసుకొని హ్యాండ్కి కింద పట్టీలు అయితే వేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు మనకి బ్లౌజ్ ఉంటుంది కదండి, అది కింది పైకి కాకుండా కిందికి మనం కుచ్చులు పెట్టుకున్నాం కదండి, అక్కడ కరెక్ట్ మిడిల్ చూసుకొని మనం ఇలా హ్యాండ్ కింది పట్టి అయితే ఇలా ఆపోజిట్గా క్లాత్ ఉల్టా ఉల్టా ఇట్లా ఒరిజినల్ క్లాత్ ఉల్టా సీదా ఇలా ఆపోజిట్ ఉండేలా క్లాత్ వేసుకొని అటాచ్ చేసుకోవాలి. తర్వాత మనకు అటాచ్ చేసుకున్న తర్వాత దీనికి పల్టాయించాలి. ఇట్లా కుట్టు దీనిపైన ఒకటి కుట్టు మనకు కుట్టు లేవకుండా పైన కూడా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ బ్లౌజ్కి అయితే మనం హ్యాండ్ కుట్టు కలుపుకోవాలి. ఇలా కుట్టు వేసుకుంటున్నాను. ఇది కూడా షోల్డరు కుచ్చులో మిడిల్లో చూసుకొని అటాచ్ చేసుకోవాలి. షోల్డర్ అనేది కుచ్చుల మనకు పైన ఎంతముందు తీసుకొని కచ్చికిచ్చుకున్నాం కదా, అక్కడ కరెక్ట్ అక్కడే ఉండేలాగా చూసుకొని వేసుకోవాలి కుట్టు. చూడండి, ఇలా పట్టి వేసుకొని బ్లౌజ్ అయితే అటాచ్ చేసుకున్నాను హ్యాండ్. ఇప్పుడు మళ్ళొక కుట్టు వేసుకుంటున్నాను. ప్రతిసారి మనం షోల్డర్ కానీ హ్యాండ్కి కానీ కుట్లు వేసుకునేటప్పుడు డబల్ డబల్ వేసుకుంటే మనకు తొందరగా ఊడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు సింగిల్ టెన్షన్ పెట్టి మనం పైపింగ్ వేసుకుందాం. ఇప్పుడు పైపింగ్ కోసం అయితే మనకు బ్లౌజు నెక్ అండ్ హ్యాండ్స్ ఎంత ఉన్నాయో అంత థ్రెడ్ కొలుచుకొని తీసుకోవాలి. తర్వాత పైపింగ్ వేసే క్లాత్ మాత్రం స్ట్రేట్గా కాకుండా క్రాస్ పీసెస్ తీసుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా వన్ సైడు కొంచెం మలుచుకుంటూ లోపలికి క్లాత్ లోపలికి థ్రెడ్ పెట్టుకుంటూ క్లాత్ ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఓన్లీ వన్ సైడే క్లాత్ ఫోల్డ్ చేస్తున్నాను. వన్ సైడు కొంచెం తీసుకొని క్లాత్ థ్రెడ్ అందులో పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ అంతా ఖచ్చితంగా స్ట్రేట్ కాకుండా క్రాస్ పీసెసే తీసుకోవాలి. స్ట్రేట్ అయితే మనకి నెక్ దగ్గర తిరిగేటప్పుడు మూలలు అవి కరెక్ట్గా తిరగదు, ఇగ్గినట్టు అవుతుంది. కాబట్టి క్రాస్ పీసెస్ తీసుకుంటే నీట్గా వస్తుంది.
ఇలా మొత్తం హ్యాండ్కు మనకి హ్యాండ్కు నెక్కి ఎంత అవసరం పడుతుందో ముందే కొలుచుకొని తీసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు నెక్కి ఫస్ట్ ఉక్సుల పట్టు నుండి స్టార్ట్ చేసి మనం ఇప్పుడు కుట్టు వేసుకున్నది లోపలికి వచ్చేటట్టు, అంటే కచ్చా అంతా లోపలికి పోయేటట్టు మనం పైపింగ్ క్లాత్ తీసుకున్నాం కదా, పైపింగ్ క్లాత్ లోపలికి కచ్చా పోయి మీదికి ఒరిజినల్ నీట్గా ఉంటుంది కదా వెనకాల భాగం, అది ఇలా బ్లౌజ్ పై వేసుకొని ఇలా నీట్గా కొంచెం కొంచెం కుట్టుకు సరిపడా క్లాత్ని తీసుకొని చుట్టూ రౌండ్గా మూలలు తిప్పుకుంటూ మెల్లగా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా మూలలు క్రాస్గా కొంచెం కొంచెం తింపుకుంటూ వేసుకోవాలి. పైపింగ్ అనేది స్లోగా వేసుకుంటేనే నీట్గా వస్తుంది. తొందర అయిపోవాలని స్పీడ్గా వేసుకుంటే మళ్ళీ ఖచ్చితంగా విప్పాల్సి వస్తుంది. ఇలా నీట్గా కొంచెం కొంచెం తీసుకుంటూ కట్ వేసుకోవాలి. ఇలా రౌండ్గా తిప్పుకుంటూ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకొని ఉంచుకోవాలి లోపలికి మలవడానికి. తర్వాత మనకి నెక్కులు అయితే రౌండ్గా తిప్పుకొని ఉంటాయి కదా, అక్కడైతే ఖచ్చితంగా ఇలా కట్స్ ఇచ్చుకోవాలి. లేకపోతే క్లాత్ అనేది మంచిగా తిరగదు. తిరగకపోతే ఇగ్గినట్టు ఇట్లా లాగిన గుంజినట్టు వస్తుంది కుట్టు. ఇప్పుడు దాన్ని బ్లౌజ్ను ఉల్టా వేసుకొని ఇలా ఎక్స్ట్రా మనం తీసుకున్న క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. మనకి లోపల అంటే మొత్తం కచ్చా బయట కనిపించకుండా లోపల నుండి కూడా పైపింగ్ వేసుకోవచ్చు. కాకపోతే అది ఫస్ట్ మనం బ్లౌజ్ అటాచ్ చేయముందుకే పైపింగ్ వేసుకుని తర్వాత బ్లౌజ్ అటాచ్ చేసుకొని పల్టాయించుకోవాలి. చూడండి, ఇలా నీట్గా పైపింగ్ వచ్చింది. తర్వాత హ్యాండ్స్ కూడా వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ పైపింగ్ నీట్గా కుట్టుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా లోపలికి మలుచుకుంటూ కుట్టు వేసుకోవాలి.
ఇప్పుడు మరో హ్యాండ్కి కూడా వేసుకోవాలి. ముందే మనం హ్యాండ్స్కి ఎంత క్లాత్ అవసరం పడుతుందో అంతే తీసుకోవాలి. ఇప్పుడు మనం కమ్మరు మనకి ఎంత ఉంటుందో అది అంత మార్కింగ్ చేసుకొని, కమ్మరు ఉంటుంది కదండి, అందులో 4 భాగాలు చేసుకొని ఫ్రంట్ భాగం మిడిల్కు మలుచుకొని మనం మార్కింగ్ చేసుకొని ఇలా సైడ్లో అయితే ఫస్ట్ మొత్తం అటాచ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజు చంక వరకు మనం ఇలా అటాచ్ చేసుకోవాలి బ్లౌజ్ మొత్తం రెండు వైపులా. చూడండి, ఇలా ముందుగానే మనం కమ్మర్ అనేది కచ్చకాలు పెట్టుకున్నాం కదండి. రెండు ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి ఇలా సైడ్కి మార్కింగ్ చేసుకున్న దగ్గర నుండి స్టార్ట్ చేసుకొని ఇలా తీసుకోవాలి. ఇలా రెండు వైపులా కుట్లు వేసుకొని చూడండి, ఇలా బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. హ్యాండ్స్ ఇవి. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం కింద కుచ్చులు ఎలా పెట్టి తీసుకోవాలో చూద్దాం. నేనైతే కుచ్చుల కోసం 10.5 ఇంచెస్ తీసుకున్నాను. తీసుకొని వన్ సైడ్ ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుంటూ క్లాత్ని అయితే మొత్తం కుట్టుకున్నాను. ఇది ఒక వన్ సైడ్ మాత్రమే ఇలా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మరో సైడు ఇలా లాస్ట్ అటు ఇటు లాస్ట్కి ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కుచ్చులు పెట్టుకుందాం. ఇలా ఒక్కొక్క ఇంచు వరకు కుచ్చులు పెట్టుకోవాలి. చూడండి, ఇలా నీట్గా ఒక్కొక్క ఇంచు వరకు మనకి కుచ్చులు మనకి కమ్మర్ మొత్తం రౌండ్గా వచ్చే వరకు ఎంత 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 క్లాత్ పడుతుందో అంతవరకు మనం కుట్టు వేసుకోవాలి. ఇలా అన్నీ సేమ్ ఒకేలా ఉండేలాగా కుచ్చులు అయితే పెట్టుకోవాలి. మరి అంటే నేనైతే పెట్టుకుంటున్నాను, కొందరు కొందరు అయితే ఇట్లా టేపు కొలత తీసుకొని ఒక ఇంచు వరకు కూడా మార్కింగ్ చేసుకొని పెట్టుకోవచ్చు.
చూడండి, అన్నీను మొత్తం క్లాత్ మొత్తం ఇలా కుచ్చులు పెట్టుకుంటూ పోవాలి. మొత్తం క్లాత్ మొత్తం కుచ్చులు పెట్టుకున్నాక ఇప్పుడు ఇలా బ్లౌజు సీదా వైపు పైకి మంచి క్లాత్ ఉండాలి. తర్వాత దానిపైన మనం కుచ్చులు పెట్టుకున్నాం కదా, అది ఉల్టా వేసుకొని, అంటే మనకు కచ్చా అంతా మన పైకి ఉండాలి, సీదా అంతా కిందికి బ్లౌజ్ సైడ్ ఉండేటాగా చూసుకొని ఇలా ఆపోజిట్ వేసుకొని ఒక పావు ఇంచు వరకు కుట్టు వేసుకోవాలి. ఇలా రౌండ్ మొత్తం కమ్మర్ మొత్తం బ్లౌజ్ చుట్టూరా ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కుచ్చులు పెట్టుకొని వేసుకోవాలి. ఇలా బ్లౌజ్ అయితే నీట్గా వస్తుంది. చూడండి, బ్యాక్ ఇలా రౌండ్గా కుచ్చులు అయితే కింద రౌండ్గా వేసుకోవాలి. ఇప్పుడు మనం స్కర్ట్ తీసుకుందాం. స్కర్ట్ అయితే మనకి ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంటుంది కదండి, అది మనం కట్ చేయకుండా పిల్లలు కొంచెం పెరుగుతూ ఉంటే మళ్ళీ కుట్టు విప్పుకోవచ్చు కదా. అయితే మనకి ఎక్స్ట్రా ఎంత ఉందో దాన్ని డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా మెజర్మెంట్ చూసుకుంటూ మనకు కరెక్ట్ పట్టీ వరకు లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనకి పట్టి ఎంత ఉంటుందో అది మళ్ళీ ఒరిజినల్ క్లాత్ పైన వేసుకొని పైనుండి కుట్టు వేసుకోవాలి. లోపలికి ఎక్స్ట్రా క్లాత్ అయితే లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మనకు కుట్టు పెట్టినట్టు కానీ పట్టి ఉన్నట్టు కానీ కూడా ఏర్పడదు. తర్వాత మనం స్కర్ట్ కట్ చేసి కూడా ఒక 1.5 ఇంచ్ వరకు ఇలా కుచ్చులు పెట్టుకోవాలి. చూడండి, మనకు కమ్మర్ ఎంత ఉంటుందో అంతకి కొంచెం ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ వచ్చేటట్టు వేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు కుచ్చులు పెట్టుకుంటున్నాం కదా, పైన మనకి బార్డర్ ఉంటుంది కదా, పైన బార్డర్ అది కొంచెం తీసుకొని మనకు కుచ్చుల పైన ఇలా ఫోల్డ్ చేసుకొని మనకు డోరీ అయితే పెట్టుకోవడానికి ఇలా మొత్తం స్కర్ట్ మొత్తం ఇలా రౌండ్గా కుట్టేసుకోవాలి అంతే. తర్వాత అందులో డోరీస్ పెట్టేసుకొని ఇలా స్కర్ట్ అయితే ఈజీగా కుట్టడం వస్తుందండి. చూడండి, బ్లౌజ్ అయితే కొంచెం కష్టంగా ఉంటుంది కానీ మనకి స్కర్ట్ అయితే ఏమీ హార్డ్ ఏమి ఉండదు. ఓన్లీ పైన కొంచెం క్లాత్ కట్ చేసుకోకుండా ఉండడానికే కింద పట్టి వేసుకుంటే సరిపోతుంది. పైన మాత్రం ఇలా మొత్తం కుట్టేసుకున్నాను. చూడండి, లంగా బ్లౌజు మీకైతే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసి ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకునేలాగా ఈ వీడియో ఉందండి, చూడండి.